Hi friends, welcome back to our channel. Friends, మీ వద్ద ఈ సీరియల్ నెంబర్ ఉన్న నోట్స్ అంటే 786తో కూడిన 20 రూపీస్ ఓల్డ్ నోట్ ఉంటే ఆన్లైన్ వెబ్సైట్లో ఉంచడం ద్వారా మీరు దానికి బదులుగా 3 లక్షల వరకు మనీని పొందవచ్చు. అంతేకాకుండా 10, 20, 50, 100, 200, 500 మరియు 2000 రూపీస్ కరెన్సీ నోట్లు కొన్ని ప్రత్యేకత లక్షణాలు కలిగి ఉంటే మీరు రాత్రి రాత్రి లక్షాధికారులుగా అవ్వచ్చు. మీ వద్ద ఉన్న కరెన్సీ నోట్ల సీరియల్ నెంబర్లో 786 అంకెలుంటే వాటిని ఆన్లైన్లో వేలం వేసి 3 లక్షల లేదా అంతకంటే ఎక్కువ సంపాదించవచ్చు. అయితే ఫ్రెండ్స్, మీ దగ్గర ఉన్న కరెన్సీ నోట్లను అమ్మడానికి మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మీకు కావాల్సిందల్లా స్మార్ట్ ఫోన్ మరియు ఇంటర్నెట్ కనెక్షన్ మాత్రమే. మీ 786 సీరియల్ నెంబర్ కరెన్సీ నోట్ను ఆన్లైన్లో సేల్ చేయడానికి ఏదైనా ఈ కామర్స్ ప్లాట్ఫామ్లో లేదా మీ అకౌంట్ని ఓపెన్ చేయండి. తర్వాత మీ దగ్గర ఏ నోట్స్ అయితే ఉన్నాయో వాటి ఫోటో తీసి అప్లోడ్ చేయండి. అప్లోడ్ చేసిన తర్వాత ఆ వెబ్సైట్ మీ పోస్ట్ను పబ్లిక్ చేస్తుంది. అయితే మీ వద్ద ఉన్న కరెన్సీ నోట్లు అమ్మడానికి మీరు కొనుగోలుదారుల నుండి కావాల్సిన మొత్తాన్ని అడగవచ్చు. అయితే ఈ ఓల్డ్ కాయిన్స్ అండ్ నోట్స్ని సేల్ చేయడానికి ఆన్లైన్ వెబ్సైట్స్ ఎప్పుడైతే అందుబాటులోకి వచ్చాయో అప్పటి నుంచి పాత కాయిన్స్ నోట్స్కి మంచి పెరుగుదల కనిపించింది. పాత నోట్స్ కాయిన్స్ కలెక్షన్ ఉన్న వాళ్ళు ఈ అవకాశాన్ని చేజార్చుకుంటున్నారు. కానీ మీరు మాత్రం అస్సలు ఈ ఛాన్స్ మిస్ అవ్వకండి. ఎందుకంటే ఈ రోజుల్లో అలాగే నెక్స్ట్ జనరేషన్ పెరిగే కొద్దీ ఓల్డ్ కాయిన్స్కి ఇంకా చాలా వాల్యూ పెరిగే అవకాశాలు ఉన్నాయి. అయితే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.